మీ రాశి, నక్షత్రం లేదా డేట్ ఆఫ్ బర్త్ కామెంట్ చేయండి. కొత్త సంవత్సరం మీ జీవితం ఎట్లా ఉండబోతుందో పక్కాగా నేను వీడియోలు చేస్తాను, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఛానల్ లైక్, సబ్స్క్రైబ్ అడగట్లా, ఒక్క కామెంట్ అంతే. మీ డేట్ ఆఫ్ బర్త్ లేదా రాశి, నక్షత్రం. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కొన్ని గ్రహాలు కాలానుగుణంగా సంచారం చేస్తూ అనేక రాజయోగాలు ఏర్పరచబోతున్నాయి. ఈ యోగాల ప్రభావం అన్ని రాసుల వారి జీవితాల మీద పడుతుంది. అయితే రెండు వందల సంవత్సరాల తర్వాత, బాగా గుర్తుపెట్టుకోండి, బాగా వినండి, జాగ్రత్తగా ఆఖరి దాకా వినండి వీడియో. రెండు వందల సంవత్సరాల తర్వాత మకర రాశిలో పంచగ్రహ యోగం ఏర్పడబోతుంది. జనవరి నెలలో మకర రాశిలో పంచగ్రహ యోగంతో కొన్ని రాశుల వారికి బ్రహ్మాండమైన అదృష్టం, కొంతమందికి స్వర్ణయుగం స్టార్ట్ అవబోతుంది, డౌటే లేదు. మకర రాశి వారికి కొత్త ఉద్యోగంతో పాటు ఆకస్మిక ఆర్థిక లాభాలు వస్తాయి. ప్రస్తుతం మిగతా రాశుల పరిస్థితి చూద్దాం. మేషరాశి పంచగ్రాహి యోగం ఏర్పడడం వల్ల మేషరాశి జాతకులకి అందరికంటే ఎక్కువగా వీళ్ళకి కలిసి వస్తుంది. ఈ యోగంలో మేషరాశి సంచారం జాతకంలో అలాగే కెరీరు, వ్యాపార రంగం ఇలాంటి అన్ని రంగాలలో లబ్ధిని చేకూరుస్తుంది. మేషరాశి వారు గౌరవ మర్యాదలు పొందుతారు. ఉద్యోగస్తులకి జీతం పెరుగుతుంది, ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. కొత్త ఒప్పందాలు కూడా లాభాలను ఇస్తాయి. కోరుకున్నటువంటి స్థానానికి బదిలీ అవ్వడానికి ఉద్యోగులకి ఒక పర్ఫెక్ట్ అవకాశం దొరుకుతుంది. మీనరాశి పంచగ్రహ యోగం మీనరాశి వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఈ యోగం మీనరాశి చక్రంలో ఆదాయం అట్లాగే లాభగృహంతో ఏర్పడుతుంది. ఈ సమయంలో మీనరాశి జాతకులు అనేక ఆర్థిక లాభాలను పొందుతారు. మీనరాశి పంచగ్రహ యోగం మీనరాశి వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఈ యోగం మీ రాశి చక్రంలో ఆదాయ మరియు లాభగృహంలో ఏర్పడుతుంది. ఈ సమయంలో మీనరాశి జాతకులు అనేక ఆర్థిక లాభాలను పొందుతారు. కొత్త ప్రాజెక్టులు, విజయావకాశాలు ఇవన్నీ మీకు లభిస్తాయి. మీ ఆర్థిక లాభాలు పెరుగుతాయి. సమాజంలో గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వ్యాపారవేత్తలకి కొత్త వ్యాపార ఒప్పందాలు వస్తాయి. ఇక తులారాశి పంచగ్రహ యోగం తులారాశి జాతకుల సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో తులారాశి జాతకులు భౌతిక సుఖాలను అనుభవిస్తారు. వాహనాల్ని, ఆస్తుల్ని కొనుగోలు చేస్తారు. ఈ యోగం వారికి గౌరవ మర్యాదలను తెచ్చిపెడుతుంది. వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి, జీవితంలో ముఖ్యమైన రంగాల్లో ముఖ్యమైన గుర్తింపు సంపాదించుకోవడానికి అవకాశం ఇస్తుంది. మరోపక్క మిథున రాశి. ఈ రాశిలో ప్రస్తుతం గురువు సంచారం చేస్తున్నందువల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లోనే కాక సామాజికంగా కూడా రాశి వారికి గౌరవ మర్యాదలు, ఆదరాభిమానాలు పెరుగుతాయి. వీరి సలహాలు, సూచనలతో బంధుమిత్రులే కాక అధికారులు కూడా బాగా లబ్ధి పొందుతారు. త్వరలోనే ధనస్థానంలో గురువు ఉచ్చపడుతున్నందువల్ల ఈ రాశికి చెందినటువంటి సగటు వ్యక్తి సంపన్నుడు కావడం, చిన్న ఉద్యోగి ఉన్నత ఉద్యోగి కావడం ఇవన్నీ జరుగుతాయి. కర్కాటక రాశి. ఈ రాశికి భాగ్యాధిపతి అత్యంత శుభుడు, ముఖ్యుడైన గురువు వ్యయస్థానంలో ఉన్నందున వచ్చే మే వరకు ఈ రాశి వారి జీవితం స్తబ్దుగా సాగిపోయే అవకాశం ఉంది. జూన్ మొదటి వారంలో గురువు ఈ రాశిలో ప్రవేశించి అప్పటి నుంచి కూడా వీరి జీవితం పూర్తిగా మారిపోయే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. అలాగే కన్యరాశి. ఈ రాశికి కొత్త సంవత్సరంలో కొత్త జీవితం ప్రారంభమవుతుంది. శని రాహువుల అనుకూలత కారణంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అన్ని విధాలుగా బాగా అనుకూలంగా సాగుతున్నప్పటికీ అసలైన స్వర్ణయుగం జూన్ మొదటి వారంలో గురువు లాభస్థానంలో ఉండటంతో ప్రారంభమవుతుంది. సగటు వ్యక్తి కూడా సంపన్నుడవుతాడు. మామూలు ఉద్యోగి కూడా పదోన్నతులు పొందే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది.